Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఎక్కడికి రెడీ అయ్యామనుకుంటున్నారా? ఏమీ లేదండి, పాప పుట్టినప్పటి నుంచి అనమాట గుడికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకైతే రెడీ అయ్యాము. ప్రస్తుతానికైతే ఇది ఏ గుడికి ఎక్కడికి వెళ్తున్నాం అనేది చూస్తూ ఉండండి. చిట్టి అయితే రెడీ అయిపోయింది. హాయ్ చెప్పు. Hi hi hi.
మా హస్బెండ్ అయితే యూబర్ బుక్ చేస్తున్నారనమాట, చూస్తున్నారు. మేమందరం అయితే రెడీ అయిపోయామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, ఇప్పటికయ్యింది.
ఫైనల్లీ అయితే రెడీ అయిపోయామన్నమాట, వెళ్తూ ఉన్నాము. పాప పుట్టిన తర్వాత ఫస్ట్ వెళ్తున్నామండి ఆ గుడికి, శక్తి పీఠం అనమాట. చూడండి పింపుల్ అయిపోయింది. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. క్లోజ్ చేస్తున్నారు డోర్స్ అవి.
సో ఫ్రెండ్స్, మార్నింగ్ మార్నింగే బయలుదేరాం కదా, చాలా బాగుందనమాట. యూబర్ చూసారండి, బుక్ అవ్వట్లేదు మార్నింగ్ మార్నింగ్కి, అందుకే ఇంకైతే మేము బైక్లో స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంక వెళ్తూ ఉన్నాము. మార్నింగ్ మార్నింగే క్లైమేట్ చూడండి ఎంత బాగుందో కదా, చల్లగా చాలా బాగుందండి. ఇక్కడైతే కూల్ అయిపోయిందనమాట వాతావరణం.
సో ఫ్రెండ్స్ ఫైనలీ అయితే వచ్చేసామన్నమాట. చూడండి ఇక్కడ వ్యూ. నేనైతే వెళ్తూ ఉన్నాను అనమాట, వాళ్ళైతే ముందు వెళ్ళిపోతున్నారండి పాపకి ఎత్తుకొని. చూడండి వాళ్ళైతే వెళ్తూ ఉన్నారు పాపను పట్టుకొని, నేనైతే వెళ్తూ ఉన్నా. స్టెప్స్ అనమాట ఎక్కుతూ వెళ్తున్నా. చిట్టి
ఇంకైతే 7:20 7:30 ఆ టైం కల్లా రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా షాప్స్ అన్నీ ఇంకా అన్నీ క్లోజే ఉన్నాయన్నమాట, ఓపెన్ చేయలేదు. మార్నింగ్ మార్నింగ్ వెళ్తారండి, చాలా జనం వెళ్తారు. 18 శక్తిపీఠాల్లో ఇది ఒక శక్తిపీఠం, మీకు తెలుసు కదా.
షాప్స్ అన్నీ క్లోజ్ అయ్యాయన్నమాట. ఇప్పుడైతే 7:30 అయింది, 7 స్టార్ట్ అయింది, 7:30కి వచ్చాము.
అక్కడ సేమ్ అదే బొమ్మ ఉంది కదా.
ఎస్ ఎస్, మన చిట్టి. అక్కడికి మనం వెళ్ళాలి, వెళ్తున్నాం.
సో ఫ్రెండ్స్, గుడికి తీసుకెళ్ళడానికి అయితే కొబ్బరికాయ తీసుకుందామని ఆగామన్నమాట. ఇంకైతే చాలా ఫేమస్ గుడి కదా చాముండేశ్వరి దేవి, చాలా శక్తి పవర్ఫుల్ అండి.
మేమందరం చెప్పులు పెట్టామంటే చరిష్మా పెట్టలేదు, మేము చూసుకోలేదనమాట. వచ్చేసాం దగ్గరికి, మళ్ళీ వాళ్ళ నాన్న తీసుకెళ్తున్నారు. మీరు కూడా దర్శించుకోండి అమ్మవారిని. చాలా అంటే చాలా రష్గా ఉందండి, చాలా మంది వస్తున్నారు.
పద పద.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత క్యూ, ఎంత జనం ఉన్నారో అస్సలండి. ఆ క్యూలో నిల్చొని పాపతో ఎప్పటికి వెళ్తామో అలా అని చెప్పేసి ఇంకా టికెట్ తీసుకొని స్పెషల్ దర్శనం ఉండే దారిలో అయితే వెళ్ళామన్నమాట. అందుకే మాకు త్వరగా దర్శనం చక్కగా అయిపోయిందండి. మా పక్కనున్న 4 లైన్లు కూడా ఫ్రీ దర్శనం అండి. మేము నిల్చునేదనమాట టికెట్ అనమాట. మొత్తం కలిపి అక్కడ ద్వారబంధం దగ్గర ఒకే దగ్గర కలుస్తామండి. కాకపోతే ఇక్కడ లైన్ ఎక్కువగా జనాలు ఉండడం వల్ల లేట్గా వెళ్తున్నారు, మేమైతే త్వరగా వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇంకా మా వెనక కూడా చాలామంది క్యూ ఉన్నారనమాట. మొత్తానికైతే త్వరగా రీచ్ అయిపోయింది. ఎప్పుడు వెళ్ళినా కూడా 5, 6 ఆ టైంకి వెళ్తామండి. కాస్త పాప వల్ల కాస్త నిద్ర లేకపోవడం వల్ల కాస్త లేట్ అయిందనమాట. 6కి స్టార్ట్ అయ్యాం, 7కి స్టార్ట్ అయ్యాం, 7:30కి రీచ్ అయ్యాము. లేదంటే ఇంకా త్వరగా వెళ్తామన్నమాట. మొత్తానికైతే చూడండి, ఇక్కడికైతే రీచ్ అయిపోయామన్నమాట సింహద్వారాన్ని దగ్గరికి. ఇంకా అక్కడితో అయితే కెమెరా ఎలవ్ లేదండి, అందుకే తీయలేదు. బట్ మీకు కొంచెం చూపేద్దామని చెప్పేసి ఇంక లైట్గా తీసాను. దర్శనం అయితే బాగా జరిగిందండి. అందరం కూడా చాలా హ్యాపీ అనమాట. పాపతో ఫస్ట్ టైం అండి. సో ఫ్రెండ్స్, ఇంకా అయితే నేనైతే చక్కగా దర్శనం అయిపోయింది కదా, బయటకు వచ్చాను కదా, ఇంకా తీర్థం అవి ఇస్తున్నారనమాట. తీసుకొని బొట్టు అవి పెట్టేసి అనమాట. ఇంకా బయటకు వచ్చాక అన్నిటికన్నా స్పెషల్ ఏమిటంటే చాముండేశ్వరి దగ్గర లడ్డు ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే సేమ్ తిరుపతి లడ్డు టైప్లో ఉంటుందన్నమాట. అక్కడికి వచ్చాక లడ్డు తినకుండా వెళ్ళకుండా ఉంటామా. మా హస్బెండ్ అయితే లడ్డు తీసుకురావడానికి అయితే వెళ్ళారండి. ఏంటక్క పాపను పట్టుకొని ఎండలో కూర్చున్నామని అనుకోకండి. మార్నింగ్ 7:30 ఆ టైం కదా, ఎండ ఎక్కువ ఏం లేదండి, మామూలుగా ఉందన్నమాట. అప్పటికి కూడా ఇంక చెయ్యి అడ్డు పెట్టానమాట.
సో ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయింది అనమాట. పాప పడుకొని ఉంది. మా హస్బెండ్ అయితే లడ్డు తీసుకోవడానికి వెళ్ళారండి లడ్డు కౌంటర్కి.
మేమైతే కూర్చున్నాం ఇక్కడ. జనాలు అయితే మస్తున్నారనమాట. అక్కడ ఉన్నారు మా హస్బెండ్ లడ్డు కొంటున్నారు. చూడండి, ఇక్కడే కూర్చున్నాం మేము. ఇలా లడ్డు లడ్డు.
సో ఫ్రెండ్స్, దర్శనం అయితే బాగా అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే దర్శనం అయిపోయింది అనమాట. ఇంకా వెళ్తూ ఉన్నాం రండి.
దర్శనం అయిపోయింది. బయటకు వచ్చేసరికి అయితే 9 ఆ టైం అయిందనమాట. ఇంకా ఫుల్ ఆకలి వేసేస్తుందండి. నేనైతే అన్నా, ఇంకా మా హస్బెండ్ అయితే ఇక్కడ ప్రసాదం పెడతారు తిందామని చెప్పేసి అన్నారండి. ఇక్కడ ఎవ్రీడే ప్రసాదం పెడతారనమాట, అందరికీ అన్నదానం టైప్లో పెడతారనమాట మార్నింగు. ఇంకా అది తినేసి వెళ్దామని అయితే డిసైడ్ అయినామన్నమాట. టమాటా రైస్ పెట్టారండి, అంత చక్కగా ముగ్గురం తినేసి అయితే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా గుడిలో పెట్టే ప్రసాదం ఎలా అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది కదా, చూడండి. ఇంకైతే మేమందరం ఇంకా కూర్చున్నాం. మా హస్బెండ్ అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా తీసుకొస్తే తినేసి ఇంకా స్టార్ట్ అవ్వాలండి. ప్రసాదం అయితే చాలా బాగుందనమాట. ఇంకా ప్రసాదం తిన్నాక ఎవరి ప్లేట్ వాళ్ళే వాష్ చేసుకోవాలండి. అక్కడ అనమాట సబీనా పౌడర్ పెట్టి ఉంచుతారనమాట. దాంట్లో తీసేసుకొని వాష్ చేసేసి అక్కడ కడిగేసి అయితే గ్లాస్ కానీ ప్లేట్ కానీ ఎవరిది వాళ్ళు వాష్ చేసుకొని నీట్గా పెట్టాలన్నమాట. అసలు చాలా బాగుందండి. ఇంత జనం ఉన్నా కూడా అందరూ తినేసి చక్కగా ఎవరి ప్లేట్ వాళ్ళు వాష్ చేసేసి అయితే అక్కడ డ్రమ్లో అయితే వేస్తున్నారనమాట. అంత చక్కగా అంత నీట్గా అంత కామ్గా సైలెంట్గా అయితే జరుగుతుందండి. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. ఇంకా చెప్పాలంటే మార్నింగ్ వెళ్ళి నుంచి వచ్చినంత వరకు అయితే మా చిట్టి అయితే చాలా కోఆపరేట్ చేస్తూనే ఉందండి. వెళ్ళే దారిలో ఇంకా మేము వచ్చేటప్పుడు షాప్స్ అన్నీ క్లోజ్ కదా, ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే అన్ని షాప్స్ ఓపెన్ అయ్యాయండి. చూడండి అన్ని ఐటమ్స్ బాగున్నాయి, బట్ కాస్ట్ అయితే మరీ హెవీగా ఉంటుందన్నమాట. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్ కదా.
చక్కగా దర్శనం అయిపోయింది, ప్రసాదం తినేసాము. మా చిట్టి చూడండి, చిట్టి కామ్గా ఉంది, బుద్ధిగా ఉంది చిట్టి, చిట్టిలు బుద్ధి చిట్టి.
సో ఫ్రెండ్స్, ఏంటి లేడీస్ బ్యాగ్ జెంట్స్ వేసుకున్నారని అనుకోకండి, మా హస్బెండ్కి అయితే నేనే ఇచ్చానమాట. కొంచెం పట్టుకోవడానికి కష్టం అవుతుంది, లోపలైతే పాప అవి ఉన్నాయన్నమాట. కొంచెం శారీతో డీల్ చేయలేకపోయాను. ఇంకా ఫైనలీ అయితే ఇక్కడ మైసూరు వ్యూ పాయింట్ అండి. ఇక్కడ నుంచి మొత్తం సిటీ మొత్తం కనిపిస్తుంది అనమాట. నేను చాలాసార్లు చూశాను, బట్ మీకు చూపించడం కోసం అయితే తీసాను అనమాట. మొత్తం బాగా చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా వీడియోలో మీకు క్లారిటీగా కనిపించకపోవచ్చు. మార్నింగ్ మార్నింగే కదా, క్లైమేట్ కూల్గా ఉండటంతో పాటు ఆ వ్యూ పాయింట్ కూడా తీయగలిగానండి, లేదంటే వేడనమాట. ఇంకైతే అలా వస్తూ వస్తూ తీసాను.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. దర్శనం అయితే బాగా జరిగిందండి. పాప వచ్చి చూస్తుంది, చూడండి ఎట్లా చూస్తుంది, ఏం చేస్తున్నా అని తలెత్తి చూస్తుంది. ఇంకా చరిష్మా అయితే డ్రెస్ చేంజ్ చేసి టీవీ చూస్తుంది. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. నాకు చూడండి ఇక్కడ పింపుల్ అలా పెద్దదైపోతుంది.
సో ఫ్రెండ్స్, చిట్లు వేసిపోయింది అనమాట, ఆడుకుంటుంది. ఫీడింగ్ అయితే ఇచ్చాను అనమాట, చక్కగా ఆడుకుంటుంది. ఆడుకుంటున్నావా? అయితే ఆఫ్టర్నూన్ పడుకుందని తినకుండా ఇప్పుడు లేచిందనమాట. టైం అయితే 4 అయ్యింది. ఇప్పుడు తింటదండి, ఎప్పుడు పడుకోదు అలా అని చెప్పేసి పడుకుంటే లేపలేదనమాట. చక్కగా నిద్ర అయితే చేసింది, ఇప్పుడైతే తింటది. చూస్తానండి ఫ్రెండ్స్, చాయ్ పెట్టుకుంటాను, గ్యాస్ అవి క్లీన్ చేస్తానండి. మొత్తం ఫుల్ పని ఉందనమాట, బట్టలన్నీ ఫోల్డ్ చేయాలి ఇంకా. సో ఫ్రెండ్స్, 3 డేస్ అయిందనమాట మిషన్ వేయలేదు. ఇప్పుడైతే మిషన్ ఆన్ చేశానండి, ఇదైతే అవుతుంది. మావి బట్టలు ఇంకా పాప ఒక టిప్ ఉన్నాయి, వాళ్ళైతే మార్నింగే తోమేశారు కదా, అవి పేర్చాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ రోజు తోమిన పాత్రలు అయితే అక్కడ ఉన్నాయండి. ఇవైతే నిన్నటి అనమాట, పేర్చలేదండి, పేర్చాలి. చాయ్ పెడతాను, అది బయటలోకి ఇవైతే పేర్చేస్తాను అనమాట.
ఇంకెప్పుడు మన ఆడవాళ్ళకు ఉండేవే కదండి ఇంట్లో పనులు అవి. ఒక్క రోజు ఏమైనా చేయకుండా ఉండిపోతే ఆ నెక్స్ట్ డేకి ఉంటుంది. వామ్మో వామ్మో, ఒక్కరోజు గిన్నెలు తోమకపోతే, ఒక్కరోజు బట్టలు మడత పెట్టకపోతే అవ్వదండి. ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకైతే కాస్త బద్ధకంగా ఉంది అనేసి అన్నీ ఆలోచించడానికైతే ఏమీ లేదు. మా పాప కామ్గా ఉన్నప్పుడు ఇంకా నేను అన్నీ చేసుకోవాలి కదా, ఇంకైతే అన్ని ప్లేట్స్ అవన్నీ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఎంత త్వరగా పని అయితే అంత రిలాక్స్గా ఉంటుందన్నమాట. అప్పట్లా కాదనమాట, అప్పుడు కొంచెం కాసేపు ఆగి చేసుకుంటుండే. ఇప్పుడు ఏంటంటే పాప పడుకున్నప్పుడే అన్ని పనులు చేసుకోవాలి, పాప సైలెంట్గా ఉండేటప్పుడే చేసుకోవాలండి. ఇంకా లేదంటే తను ఉండదన్నమాట. అంటే అల్లరి ఏం చేయదండి, బట్ తనకు కనిపిస్తూ ఉండాలి, మాట్లాడుతూ ఉండాలండి, తన దగ్గరలో ఉండాలన్నమాట.
సో ఫ్రెండ్స్ చూడండి, ఉండడం లేదనమాట, నా పరిస్థితి అలా ఉంది. ఏం చేస్తాం కదా, పేర్చొద్దా, పని చేయొద్దా చెప్పు. చెప్పు. మొంకిడిపోతావు నిలబడు. ఎన్ని సాహసాలు పిల్లలు ఉండకపోతే. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ప్రతి తల్లికి ఉండే ప్రాబ్లమ్స్ అనమాట. వీళ్ళు ఉండరు, మనకి పని అవ్వదు, ఇదే జరుగుతూ ఉంటుంది. సో ఏం చేస్తాం, ఇప్పుడే కదండి ఎత్తుకోగలం, ఎత్తుకోవాల్సిన టైంలో ఎత్తుకోవాలన్నమాట. పెద్ద అయితే ఎత్తుకోలేము కదా, తప్పదు. మరి ఏం చేస్తాం, అదొక హ్యాపీ. ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ పని చేయడం. ఓకే ఓకే, ఎత్తుకోండి.
ఓకే, సో ఫినిష్. ఖాళీ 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 జారిపోతాను.
అందరూ అయితే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. Thank you so much అండి. అసలు అందరూ ప్రతి వచ్చిన ప్రతి వీడియోలో అడుగుతున్నారండి పాపకి ఎంత వెయిట్, ఎన్ని మంత్స్ అనేసి. నేను ప్రతి వీడియోలో క్లారిటీగా చెప్తున్నా. మీరు స్కిప్ చేసి చూడటం వల్ల మీకు వీడియో మిస్ అయ్యి ఉండొచ్చు, ఆన్సర్ దొరకపోవచ్చు. మీరు వీడియోని కానీ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఆన్సర్ అనేది దొరుకుతుందనమాట. కిచెన్ పని అయ్యిందనమాట. ఇంకా బెడ్రూమ్కి అయితే వచ్చానమాట. ఇంకా బెడ్షీట్ అంతా నీట్గా దులిపేసి పెడదామనేసి మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయాను కదా, అందుకే ఈ పనులన్నీ ఉండిపోయాయండి. ఇంకెప్పుడు కూడా బెడ్రూమ్లో అస్సలు చైర్ ఉంచకండి. ఒకవేళ ఫోల్డ్ చేయాలనే ఉన్న థాట్ ఉన్న కదా, సరేలే చైర్ పైన ఉన్నాయి కదా అనే ఉద్దేశంతో ఫోల్డ్ చేయకుండా అలాగా చైర్ నిండిపోతూ ఉంటుంది అనమాట. దయచేసి బెడ్రూమ్లో చైర్ అయితే పెట్టకండి, నా అలాగే అవుతుంది అనమాట. ఇంకా బట్టలన్నీ ఫోల్డ్ చేయాలండి, అలా ఉండిపోయాయి అనమాట. బట్టలన్నీ ఫోల్డ్ చేయాలంటే టైం పడుతుంది కదా, పాప సైలెంట్గా ఉండాలి, లేదా చరిష్మాని చూసుకుంటూ చెప్తే నాకు అవుతుంది అనమాట, లేదంటే అవ్వదండి. అండ్ అక్క చెల్లెలు ఎంత చక్కగా కూలర్ వేసుకొని టీవీ ఆన్ చేసుకొని అయితే చూస్తున్నారండి. కూలర్ సౌండ్ వస్తుందని చెప్పేసి వాయిస్ ఓవర్ ఇచ్చాను. చరిష్మా చక్కగా ఆడిపిస్తుందండి. అంతసేపు నా పని ఫటాఫట్ చేసేస్తాను అనమాట. కొద్దిసేపు ఆడుతుంది, తర్వాత ఈ ఈ అంటది అనమాట. అందుకే అనమాట తను ఆడిపించినంతసేపు నేనైతే ఓపికన్నా లేకపోయినా కూడా ఫటాఫట్ పని అయితే చేయాలనుకుంటున్నాను అనమాట. ఎంత ఉంటే అంత చేసేస్తూ ఉంటాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మీరు కొట్టే ఒక లైక్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది.
సో ఫ్రెండ్స్, గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేయాలి. నెక్స్ట్ వాటర్ బాటిల్ కలిసి వాటర్ అయితే పట్టాలి. ఇదైతే నా పైన అనమాట. ప్రస్తుతానికి ఫస్ట్ అయితే బన్స్ అన్ని తీసేసి ఇదైతే నీట్గా తోమేస్తాను అనమాట. చరిష్మా అయితే అక్కడ పాప నడిపిస్తుందండి. నేనైతే ఇంకా స్టవ్ క్లీన్ చేసేసి పని చూసుకోవాలి.
కిచెన్ నీట్గా ఉంటే మన పని కూడా త్వరగా అయిపోతుంది కదా. ఒకవేళ కిచెన్ ఏమాత్రం డిస్టర్బెన్స్గా ఉన్నా చేయటానికి కూడా ఇంట్రెస్ట్ రాదు, కిచెన్కి వెళ్ళాలన్న మూడ్ కాస్త కూడా పోతుందండి. అందుకే కాస్త ఓపికన్నా లేకపోయినా 2 డేస్కి ఒకసారి లేకపోతే 1 డే విడిచి 1 డేకి అయితే గ్యాస్ క్లీన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇప్పుడైతే డైలీ క్లీన్ చేస్తున్నానండి. పని వాళ్ళు వస్తున్నారు కదా, కాస్త చెప్పేస్తున్నాను అనమాట, కాస్త స్టవ్ క్లీన్ చేసిరా అని చెప్తే వాళ్ళే క్లీన్ చేస్తున్నారండి. ఇప్పుడైతే డైలీ స్టవ్ క్లీనింగ్ అయితే అయిపోతుందండి. యాక్చువల్లీ నేను డైలీ కుక్ చేసిన వెంటనే క్లీన్ చేసేదాన్ని, ఇప్పుడైతే అవ్వడం లేదనమాట.
కొంచెం పాప వల్ల అనమాట అవ్వడం లేదు. కాస్త పాప సెట్ అయ్యాకైతే ఇంక నేను నా పనులని నేను చేసుకుందాం అనుకుంటున్నానండి. యాక్చువల్లీ నేను పని మనిషి ఎప్పుడు పెట్టుకోలేదనమాట, ఇప్పుడు పెట్టానమాట. కాస్త ఇబ్బంది అవ్వడం వల్ల ఇంకా నా పనులు నేనే చేసుకుంటాననేసి ఇంకా కొద్ది రోజులు అయ్యాకైతే పని ఆమెను తీసేస్తానమాట. ఇంకా నా పని నేనే చేసుకుంటానండి. ఇంట్లో ఉండి ఏం చేస్తాం, మన పని మనం చేసుకోవడంలో తప్పేం లేదు కదా. నెక్స్ట్ నేను ఫ్రీగానే ఉంటాను, ఏముంటుంది పని అని చెప్పేసి ఇంక ఇప్పుడైతే పాప వల్ల అవ్వటం లేదనమాట, పనులన్నీ పెండింగ్లో ఉండిపోతున్నాయి. అలా అని చెప్పి పని మనిషికి పెట్టానండి, లేదంటే నేనే చేసుకుంటానండి.
సో ఫ్రెండ్స్, ఫైనలీ అయితే నీట్గా క్లీన్ చేసేసాను అనమాట కిచెన్ అంతా. ఇప్పుడేంటి మళ్ళీ స్టవ్ మీద పెట్టాను అనుకోకండి, మా హస్బెండ్ కాల్ చేశారండి, వస్తున్నారంట, చాయ్ పెట్టమన్నారు. ఇంకెంతలో చాయ్ మరిగినంతసేపు నేను ఈ బాటిల్స్ కడిగేసి అయితే ఫిల్ చేసేస్తాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి.
వర్షం పడుతుందంటమ్మా, ఎందుకు ఆరేస్తున్నావు?
ఎవరు చెప్పారు?
<laughs> నువ్వే అన్నావు కదా పిట్టదిస్తే.
అవును అరుస్తుంది కానీ అంతసేపు కొంచెమే నాన్నట్టు. సో ఫ్రెండ్స్, బట్టలు అయితే ఆరేసేసాను అనమాట. చూడండి, వర్షం దిగేలా ఉందండి. చూద్దాం, ఒక 1 అవర్ ఆరితేనైతే ఆరపెట్టాను. పడుకునే ముందైతే తీసేయాలి ఇంకా.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching.